హలో నమస్తే, journalist ynr. పల్నాటి పులి sattenapalli కి వస్తే నాకు గుర్తొచ్చిన పేరు కోడెల శివప్రసాదరావు, నా స్నేహితుడు అంటూ chandrababu Naidu గారు నిన్న sattenapalli బహిరంగ సభలో మాట్లాడారు. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు. కన్నా లక్ష్మీనారాయణ ఇటీవల భారతీయ జనతా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన సందర్భంలో ఆయన గతంలో పోటీ చేసిన కాన్స్టిట్యున్సీలు కాకుండా sattenapalliలో ఆయనకు బాధ్యతలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. sattenapalliలో ఆయనకు బాధ్యతలు ఇవ్వడాన్ని అక్కడ కోడెల శివప్రసాద్ గారి అబ్బాయి శివరాం వ్యతిరేకిస్తూ వస్తున్నారు. శివరామ నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యతలు చూస్తూ వస్తున్నారు. సో కోడెల శివప్రసాద్ గారు యాక్టివ్గా ఉన్న సందర్భం నుంచి పార్టీ బాధ్యతలను ఆయనే చూస్తూ ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలకు సంబంధించిన కష్ట సుఖాలని కూడా కోడెల శివరాం చూస్తూ ఉన్నారు చాలా సందర్భాల్లో, చాలా సంవత్సరాలుగా. సో ఈ నేపథ్యంలో కోడెల శివరాంకి కనీసం మాట మాత్రం కూడా చెప్పకుండా కన్నా లక్ష్మీనారాయణ తీసుకొచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించింది. సో ఆయన ఇన్ఛార్జిగా ప్రకటించడాన్ని కోడెల శివరాం వ్యక్తిగతంగా ఒక్కడు మాత్రమే కాదు, నియోజకవర్గంలోని ఒరిజినల్ tdp క్యాడర్ అంతా వ్యతిరేకిస్తూ వచ్చారు. కన్నా లక్ష్మీనారాయణకి నియోజకవర్గంతో ఏం పని, ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎలా పెడతారు? సో ఇక్కడ సుదీర్ఘకాలంగా కోడెల శివప్రసాద్ గారు ప్రాతినిధ్యం వహించారు. నియోజకవర్గం కోడెల నియోజకవర్గంగా చూడాలి, ఆయన కుటుంబానికి అవకాశం ఇవ్వాలి. అలా కాకుండా బయట వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు అనేది స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అడుగుతున్న ప్రశ్న. చాలా సందర్భాల్లో స్థానిక నాయకత్వం కన్నా లక్ష్మీనారాయణ గారికి సపోర్ట్ కూడా చేయకపోతే నేరుగా పార్టీ కార్యాలయం నుంచి ఎవరైతే కన్నా లక్ష్మీనారాయణ గారి కార్యక్రమాలకు వెళ్ళరో వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరిస్తామంటూ వార్నింగ్ లెటర్స్ వచ్చాయి. వార్నింగ్ లెటర్స్ని కూడా లెక్క చేయకుండా నియోజకవర్గంలో కోడెల శివరాం చేస్తున్న విస్తృత పర్యటనలకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ఆయనకు అండగా నిలుస్తూ వచ్చారు. నియోజకవర్గంలో కోడెల శివరాం పేరుతో సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ వస్తున్నారు కొద్ది రోజులుగా కోడెల శివరాం. అటువంటి కోడెల శివరాంకి సమాచారం లేకుండా ఇన్ఛార్జిని ప్రకటించిన తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత అనేక సందర్భాల్లో కోడెల శివరాం పార్టీ అధినేతను nara lokesh గారిని కలవడానికి కోసం ప్రయత్నాలు చేస్తే కనీసం అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వట్లేదు. కనీసం ఫోన్లు ఎత్తే పరిస్థితి కూడా లేదు. ఈ విషయాన్ని ఆయనే వాళ్ళ సన్నిహితుల దగ్గర చాలామంది దగ్గర మాట్లాడినట్లుగా సమాచారం బయటకు వచ్చింది. ఈవెన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా కోడెల కుటుంబానికి అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో తాజాగా టిక్కెట్లు అనౌన్స్ చేసిన సందర్భంగా కూడా అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారికి టికెట్ ఇస్తున్నాం, కలిసి పనిచేయండి అని ఒక మాట పార్టీ వైపు నుంచి కోడెల శివరాం కానీ ఆయన కుటుంబ సభ్యులకు కానీ లేదు. అలా లేకుండా టికెట్ అనౌన్స్ చేసి నిన్న అక్కడ నియోజకవర్గానికి వెళ్ళి కోడెల అంటే పల్నాటి పులి, కోడెల నా సోదరుడు, కోడెల చాలా గొప్పవాడు అని chandrababu Naidu గారు మాట్లాడడం ఆ మీటింగ్లో అటెండ్ అయిన ఒరిజినల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకి కొంత ఎంబ్రాజింగ్గా అనిపించింది.
కోడెల శివప్రసాద్ గారు చనిపోయిన రోజు చేసిన రాజకీయం, కోడెల శివప్రసాద్ గారి భౌతిక కాయాన్ని హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించి, గుంటూరు తరలించి అక్కడ అంత్యక్రియలు జరిగేంత వరకు తెలుగుదేశం పార్టీ నడిపిన కార్యక్రమం అంతా ఆ తర్వాత ఒక్కసారిగా ఎందుకు వదిలేశారు? ఎందుకు ఆ కుటుంబాన్ని పట్టించుకోలేదు? ఎందుకు ఆ కుటుంబం యొక్క రాజకీయ భవిష్యత్తును సమాధి చేస్తున్నారు? కోడెల శివప్రసాద్ తోటే ఇంకా కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి సంబంధాలు తెగిపోయాయి ఇలాంటి ఇంప్రెషన్ ఎందుకు ఇస్తున్నారు? అలా ఇస్తూ వస్తూ ఇప్పుడు అక్కడ sattenapalli కి వెళ్ళి కోడెల చాలా గొప్పవాడు, కోడెల పల్నాటి పులి ఇటువంటి మాటలు మాట్లాడి ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తారు? ఇది కోడెల శివరామ అభిమానులు కాదు, కోడెల శివప్రసాద్ గారితో దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళకి సంబంధించిన ఆవేదన. కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు గారి కంటే సీనియర్, chandrababu నాయుడు గారి కంటే ముందు నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి బలమైన ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని బలంగా నిలబెట్టగలిగిన నాయకుడు కోడెల శివప్రసాద్ గారు. కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ కోసం చేసిన త్యాగాలు, తెలుగుదేశం పార్టీ కోసం పడిన నిందలు, అపవాదులు, తెలుగుదేశం పార్టీ కోసం దశాబ్దాలుగా కష్టపడిన తీరు జిల్లా ప్రజలందరికీ గుర్తుంది, నియోజకవర్గ ప్రజలందరికీ గుర్తుంది, ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ గుర్తుంది. బట్ ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి అది గుర్తు లేకపోవడం దురదృష్టకరం అనేది నియోజకవర్గంలో జరుగుతున్న చర్చ. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన పేరు తీసుకుని అక్కడ మళ్ళీ ఓట్ల కోసం మాత్రమే పల్నాటి పులి అనే పదాన్ని వాడుకోవడం కోసం chandrababu నాయుడు గారు చేసిన ప్రయత్నం ఫలిస్తుందో లేదో చూడాలి. కోడెల కుటుంబాన్ని పరామర్శించకుండా, కోడెల కుటుంబాన్ని గౌరవించకుండా, కోడెల కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు ఏంటో చెప్పకుండా, కోడెల కుటుంబానికి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా కోడెల పేరుతో ఓట్లు తీసుకోవాలనే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తే సక్సెస్ అవుతుందా అంటే నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పరిస్థితి కనిపించట్లేదు. Thank you.